బీరకాయ కోసుకుందాం. ఇదిగోండి, ఇది అప్పారావు సార్ ఇచ్చిన విత్తనం అండి. రావేమో అని దిగులు పడ్డాను, వస్తున్నాయి ఇప్పుడైతే. ఈ బీరకాయని కట్ చేసుకుందాము. ఇది ఒక పింజ ఒకటి. నాకు చాలా హ్యాపీగా ఉందండి ఇలా రావటం వల్ల. ఒకటి వచ్చింది ప్రస్తుతానికి. టమాటాలు పెట్టలేదు ఈసారి, ఇది ఒక్కటే ఇందులో వచ్చింది, అలాగ వదిలేసాను దాన్ని. వంకాయలు చూసారు ఎలా ఉన్నాయో, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ హైదరాబాద్ తీసుకెళ్తాను. ఇవి కూడా అప్పారావు సార్ ఇచ్చినవేనండి విత్తనాలు. కట్ చేసుకుందాము. పాపం చెట్టు బరువు అయిపోయి చాలా ఇబ్బంది పడుతుందండి. ఇప్పుడు దానికి ఉన్న కాయలు ఇది చూడండి, పాపం అసలే ఓపిక లేక పాపం ఎంతకని ఉంటుంది. ఇది ఒక రకం వంకాయ అనమాట. ఇదిగోండి, ఇది ఒకటి. అన్నీ భలే పెద్ద పెద్ద సైజులు వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఈ సైజులు బాగున్నాయి కాబట్టి మనమే విత్తనాలు ఉంచుకోవాలి, మళ్ళీ మళ్ళీ సార్ కడగకూడదు కదా. వంకాయలన్నీ అప్పారావు సార్ ఇచ్చినవే. ఈ విత్తనాలు కానీ ఉంచాను చూసారా, అంతంత అవుతాయి అన్నమాట. ఇదిగోండి, అవి ఇంకా పెద్ద సైజు అవుతాయండి. నేను హైదరాబాద్ వెళ్తానని కట్ చేసేస్తున్నాను చిన్న చిన్నవి. ఇవి తెల్ల వంకాయలండి, ఇవి అవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాం చిన్నవైనా సరే. ఇదిగోండి, ఇవి కూడా కోసుకున్నాయి ఈ వంకాయలు కూడా. ఊరు వెళ్తామనేసి ఎవరికి కట్ చేసి ఇవ్వలేదు. ఇది కూడా సార్ ఇచ్చిందే. ఈ కలర్ నేను ఎప్పుడు పెట్టలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. చూడండి ఎంత ఉందో. మనం ఏదైనా ఆహారం ఇస్తేనే అట్లా పోషకాలు వస్తాయండి బాగా. నాకు చాలా ఇష్టం ఈ వంకాయలు కలరు. అదిగోండి, కట్ చేసుకుంటాం అన్నీ. వేలబడిపోతున్నాయి కిందకి బరువుకి. బెండకాయలు కోసుకుంటున్నాము. ఇది రెండు రోజులు మొన్న కాక మొన్నే కోసానండి అర కేజీ, మళ్ళీ వచ్చినాయి. చూద్దామని బెండకాయలు ముదిరిపోతున్నాయి ఏదో రకంగా. చూడండి, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ముదిరిపోతున్నాయండి బాగా. విత్తనాలకు ఉంటాయిలేండి.
అన్నిటికీ చూడండి ఎలా వస్తున్నాయి, పురుగులాగా పట్టేస్తున్నాయి అన్నమాట ఇవి. ఇదే బాధ, ఊరు వెళ్తున్నాను కానీ ఈ చెట్ల మీదే ఉంటుంది నాకు. ఎంత బాగున్నాయి, మంగ ఇచ్చిందండి ఇవి, గోపాలపట్నం మంగ. బాగున్నాయి కదా అండి. పచ్చిమిర్చిలు కూడా వ్యాపారస్తులు ఇచ్చినవి కట్ చేసేసుకుంటున్నాను, పట్టుకెళ్తాను. ఇవి హైదరాబాదే అన్నీ వెళ్తాయండి. ఇది ఆవు ఎరువు తెచ్చామండి మొక్కలకి వేయడానికి. ఇప్పుడు మనం అంతా కూరగాయలు కట్ చేసుకున్నాం కదా, నేను ఊరు వెళ్తాను, మళ్ళీ మధ్యలో ఏది వేయడానికి అవ్వదు, అందుకని ఆవుదో గేదో తెలియదు కానీ బాగుంది మొత్తానికి. అన్ని మొక్కలకి వేసి మొక్కలన్నిటికీ వేసి వెళ్తానండి. బీరపాదు ఇటు వస్తుంది, చక్కగా వెళ్తుందండి, పాకడానికి మంచిగా అవకాశం ఇచ్చాము. తోటకూర తీసేద్దామా, కట్ చేసి అందులో బలం లేకుండా ఉంటుంది. అది తీసేస్తే మనకి ఏర్లతో లాగేయాలి ఇది కూడా,
రోడ్లో రోడ్లు రోడ్లు
అప్పుడు అవి పెరగడానికి బాగుంటుంది. లేకపోతే బలవంత తోటకూర అది మీ దుంపలు తోటకూర అండి, విత్తనాల కోసం ఉంచాను. విత్తనాల కోసం ఉంచాను కానీ విత్తనాలు రావట్లేదు, కట్ చేసేద్దాం. మిరప మొక్కకి ఇబ్బంది అవుతుంది. చూడండి ఒకసారి ఏర్లు ఎటువంటి రోగాలు ఏమి లేకుండా మంచిగా.
నెమలి తోటకూర చూడండి ఇలా వస్తే ఆకుల మీద.
నెమలి తోటకూర, నెమలి, అందుకే నెమలి తోటకూర అని పెట్టారేమో. నిండా పువ్వు పింజితో చూడండి ఎంత బాగుందో, ఫుల్గా వేసిందండి. మళ్ళీ నేను వచ్చేటప్పటికి ఇవన్నీ రెడీ అవుతాయేమో. చూసారా, మనం ఇచ్చే పోషకాల వల్లే వస్తాయండి ఏమైనా సరే. చూడండి ఎంత బాగున్నాయో వంకాయలు, గుత్తులు గుత్తులే. నాకు ఈ టబ్బు భలే ఫ్రిడ్జ్ ఇది బాగా పనిచేసిందండి. ఈ ఒక్కదానిలో వేసుకుంటే చాలు, మనం ఇంకెందులో వేసుకోక్కర్లే. ఇవన్నీ పైనుంచి కోసుకొని వచ్చిన కూరగాయలన్నీ. ఈ ఈ హార్వెస్ట్ మీకు నచ్చినట్టయితే ఈ చిన్న హార్వెస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతి జ్యోతిస్ గార్డెన్ అండి.